ఆగ్రహావేశాలతో టీడీపీ కార్యకర్తలు ఒక్కొక్కరుగా ఇంకా అంబటి రాంబాబు కార్యాలయం అదేవిధంగా ఇంటి వద్దకు చేరుకుంటున్న నేపథ్యం చూస్తుంది. మొదటగా మహిళలంతా కూడా ఇక్కడికి వచ్చి మహిళలంతా కూడా బైఠాయించి ఎమ్మెల్యే, వెస్ట్ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో వచ్చి రాంబాబు బయటకు వచ్చి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసిన పరిస్థితిని అయితే చూసాం. అయితే పోలీసులు పదే పదే విజ్ఞప్తి చేశారు. దీంతో మహిళలు కొంత వెనక్కి తగ్గితే దివ్యాంగులంతా కూడా ట్రైసైకిల్స్ వేసుకుని పెద్ద ఎత్తున కూడా అంబటి రాంబాబు ఇంటి వద్దకు వచ్చారు. ఈ ట్రైసైకిల్స్తో వచ్చిన మహిళలు వచ్చిన వాళ్ళంతా కూడా దివ్యాంగులంతా కూడా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నారు, అంబటి రాంబాబు బయటికి రావాలి, అంబటి రాంబాబు బయటకు వచ్చి క్షమాపణ చెప్పాలి అనేది ఈ ట్రైసైకిల్స్ మీద వచ్చిన అందరు దివ్యాంగులంతా కూడా డిమాండ్ కనిపిస్తూ ఉంది.
అంబటి రాంబాబు, సత్తెనపల్లిలో నువ్వేమేం చేశావో నీ పత్యాపారాలన్నీ మాకు తెలుసు. నువ్వు నారా చంద్రబాబు నాయుడు గారి కాలి గోటికి కూడా సరిపోవు. దయచేసి నువ్వు మాత్రం వెంటనే క్షమాపణలు చెప్పకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా ఎట్లాంటి బూతులు తిట్టే వాళ్ళని మీరు ఎంకరేజ్ చేయకుండా దయచేసి వాళ్ళని పార్టీలో నుంచి సస్పెండ్ చేయాలని మేము బహిరంగ అంబటి రాంబాబు బహిరంగ క్షమాపణ చెప్పాలని, లేకపోతే ఈ ఉద్యమం మాత్రం ఇలాగే కొనసాగుతుంది. ఇంట్లో నుంచి రాంబాబుని బయటికి రానిచ్చేదే లేదు.
అయితే రాంబాబుని ఇంట్లో నుంచి బయటికి రానిచ్చేది లేదు, అంబటి రాంబాబు బయటకు వచ్చి క్షమాపణ చెప్పాలి అనేది కూడా ఒకటే డిమాండ్ కనిపిస్తూ ఉంది. ఉదయం నుంచి కూడా కార్యకర్తలంతా కూడా డిమాండ్ చేస్తున్నంత ఒకటే, అంబటి రాంబాబు సీఎం పట్ల చేసిన వ్యాఖ్యలు చాలా దారుణంగా ఉన్నాయి, చాలా అసభ్యకరమైన పదజాలంతో అంబటి రాంబాబు దూషించాడు కాబట్టి అంబటి రాంబాబు క్షమాపణ చెప్పాలి అనేది ఉదయం నుంచి కార్యకర్తలంతా డిమాండ్ చేస్తున్నారు. ఈ మధ్యాహ్నం నుంచి కూడా ఒక్కసారిగా కార్యకర్తలంతా కూడా అంబటి రాంబాబు అదేవిధంగా కార్యాలయం వద్దకు చేరుకున్నారు. ప్రస్తుతం దివ్యాంగులకు సంబంధించినంత కూడా ఇక్కడకు వచ్చి బైఠాయించారు. పోలీసులు లోపలికి వెళ్లకుండా అడ్డుకున్నప్పటికీ కూడా గేటు ముందు కూర్చొని అంబటి రాంబాబు క్షమాపణ చెప్పాలి, ఎందుకంటే బూతులు తిట్టాడు కాబట్టి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అటువంటి సంస్కృతి ఆ పార్టీకి ఉంది కాబట్టి ఇప్పటికైనా అంబటి రాంబాబు బయటకు వచ్చి క్షమాపణ చెప్పేంత వరకు కూడా ఉద్యమం కొనసాగిస్తాం. అంబటి రాంబాబుని కార్యాలయంలో నుంచి బయటికి రానిచ్చే పరిస్థితి కూడా లేదు, అంతా కూడా ఇక్కడే బైఠాయిస్తామని చెప్పేసి ఆందోళనకు దిగిన నేపథ్యం అయితే కనిపిస్తూ ఉంది. చూడొచ్చు ఎంతమంది చాలా పెద్ద సంఖ్యలో దివ్యాంగులంతా కూడా ట్రైసైకిల్స్ వేసుకొని ఇక్కడికి వచ్చిన నేపథ్యం అయితే కనిపిస్తూ ఉంది. గోనుగుంట్ల కోటేశ్వరరావు ఆధ్వర్యంలో వీళ్ళంతా కూడా దివ్యాంగులకు సంబంధించిన అధ్యక్షుడు గోనుగుంట్ల కోటేశ్వరరావు ఉన్నాడు. గోనుగుంట్ల కోటేశ్వరరావు ఆధ్వర్యంలో వీళ్ళంతా కూడా ఇక్కడికే వచ్చి వీళ్ళంతా డిమాండ్ చేస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తూ ఉంది. పోలీసులు పదే పదే ఇక్కడికి వచ్చే కార్యకర్తలందరికీ కూడా విజ్ఞప్తి చేసి వీళ్ళందరినీ ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ కార్యకర్తలు అయితే ఎవరు కూడా వెనక్కి తగ్గటం లేదు. కార్యకర్తలంతా కూడా వచ్చిన వాళ్ళంతా వివిధ అంటే మొదట మహిళలు వచ్చారు, ఆ తర్వాత ఇప్పుడు దివ్యాంగులు వచ్చారు, కార్యకర్తలు వచ్చారు. వీళ్ళంతా ఒకటే డిమాండ్ చేస్తున్న నేపథ్యం అయితే మనకు కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం అయితే అంబటి రాంబాబు కార్యాలయంలో ఉన్నాడు. కార్యాలయంలో ఉన్న అంబటి రాంబాబు ఇంట్లోకి వెళ్లకుండా పోలీసులు మొత్తం కూడా బయట మనం ఎంతమంది ఉన్నారో కూడా చూస్తూ ఉన్నాం.